మీరు భయపడవద్దు అని మాటలు. వారికి భయపడవద్దు, ఆ రాజ్యములకు భయపడవద్దు, ఆ జనమునకు భయపడవద్దు. ఎందుకంటే నీ దేవుడు పరిశుద్ధ పట్టణంలో ఉన్నాడు. దాని కాలువలు కూడా, ఒక నది ఉందంట, ఆ నది చుట్టూ నుండి కాలువలు కూడా దేవుని పట్టణాన్ని, దేవుని పరిశుద్ధ స్థలను సంతోషపరుచుతున్నవని, నిత్యానందం అక్కడ ఉందని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు కోరావు గారు. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన చేసిన కార్యములు వచ్చి చూడండి. ఆయన భూమి మీద నాశనం కలుగు చేయవాడు ఆయనే. భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెము తెగనరుకు వాడును ఆయనే. యుద్ధ రథములు అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత శక్తి సంపన్నుడో తెలియజేస్తున్నాడు కీర్తనాకారుడు, తెలియజేస్తూ ఉన్నాడు. అంతటి బలవంతుడు, సైన్యములకు అధిపతి యెహోవా మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడు. నువ్వు భయపడవద్దు, భయపడవద్దని మాట్లాడు. ఆయన చేసిన గొప్ప కార్యాలు చూడండి అంటున్నాడు. ఆయన చేశాడు, చేస్తున్నాడు, ఇక చేయబోతాడు కూడా. ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయన అంటున్నాడు, యుద్ధాలు మాన్పేవాడు ఆయనే, బల్లము తెగ నరుకువాడు ఆయన, ఏమైనా చేయగలడు. అది మంటిని మనిషిగా మార్చగలడు, మనిషిని మట్టిగా భూమిని లయం చేయగలడు, దాన్ని మళ్ళా సృష్టించగలడు. సర్వ సృష్టిని కలుగు చేయగలడు, దాన్ని నాశనం చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది లేదు. కాబట్టి భూమి మీద ఆయన చిత్తాన్ని మనం ఒబే అవ్వాలంట. ఏం చేయాలి? ఆయన చిత్తాన్ని కోరుకోవాలి, ఆయన చిత్తాన్ని ఎరగాలి, ఆయన చిత్తాన్ని జరిగించాలి. చిత్తము means will, will of God, God's will అంటారు లేదు. కాబట్టి దేవుని ఇష్టాన్ని మనం తెలుసుకోవాలి, దేవుని ఇష్టాన్ని ఎరగాలి, దేవుని ఇష్టాన్ని కోరుకోవాలి, దేవుని ఇష్టాన్ని చేయాలి. అప్పుడు వారు అంటాడు, నేను ఎరగను అని మాట అనకుండా నా బిడ్డలారా అంటాడు. అలా కాకుండా దేవుని చిత్తాన్ని ఎరగకుండా నీ స్వచిత్తాన్ని చేస్తూ ఈ లోకంలో దెయ్యములు వెళ్ళగొడుతూ కదా, అవి చేస్తూ ఇవి చేస్తూ, ప్రభువా మేము నీ నామమును దెయ్యములు వెళ్ళగొట్టలేదా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 20 వచనం 25 వచనం చూస్తే అని అంటాడు, దెయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామాన్ని ప్రవచించలేదంటే అక్రమం చేయవాళ్ళారు మీరెవరు, నేను ఎరగను అంటాడు.
ఎందుకు ఎరగనన్నాడు అంటే అక్కడ, మీరు నా తండ్రి చిత్తము చొప్పున చేయక ప్రభువా ప్రభువా పిలుచుట ఎందుకంటాడు. కాబట్టి దేవుని ఇష్ట ప్రకారం మనం కూడా అడుగులు వేయాలి. దేవుని ఇష్టాన్ని తెలుసుకోవాలి. దేవుని ఇష్ట ప్రకారం చేయాలి. అప్పుడే దేవునికి మనం ఇష్టంగా ఉంటాం. అప్పుడు మనల్ని ఆయన ఆశ్రయంగా కాపాడుతూ ఉంటాడు అని అర్థం ప్రియులారా. కాబట్టి దేవుని ఇష్టం భూలోకంలో ఆయన యొక్క శక్తి సంపన్నుడు, ఆయన బలవంతుడు, ఏమైనా చేయగలడు. కాబట్టి మనం ఒబే అయ్యి ఉండాలని అర్థం. అందుకే ఏమంటున్నాడంటే భూమి మీద నాశనం కలుగు చేయవాడు ఆయనే. ఏంటంట? ఎవరంట? భూమి మీద నాశనం కలుగు చేస్తాడు, నిన్ను కాపాడుతాడు కూడా. నువ్వు ఏం చేసినా, ఎంత ఎగిరినా నీకు దేవుడిచ్చిన ఆత్మ నీలో ఉంది, జీవాత్మ ఉంది. కాబట్టి నీ ఇష్టానుసారంగా ఎంత ఎగిరిపడ్డా ఒక రోజున ఒగుడాకులాగా రాలాల్సిందే. అయినా ఆయన నువ్వు ఎగిరి పడుతున్నా ఆ టైం, ఆకు రాలే టైం వరకు నిన్ను కూడా చూస్తా అని ఉంటాడు. తుంచాలంటే మధ్యలో మధ్యలో తుంచగలడు, కానీ ఆయనకి క్రీస్తునందు ఆ తుంచే కార్యక్రమాన్ని ఆపేసుకొని క్షమించే పనిలోనే ఉన్నాడు దేవుడు లోకాన్ని, మనుషులను. ఈ క్షమించినందువలన, ఇంత పాపం చేసిన క్షమిస్తూ ఉన్నందువలన దేవుడు మనం రెచ్చిపోతూ ఉన్నాం. మనం ఇక మన ఇష్టం, మనకు అసలు ఆయన ఏం చేయలేకపోతున్నాడు, ఆయన చేతగాని వాడుగా ఉన్నాడు అనుకుంటా ఉన్నాడు మనిషి. ప్రియులారా, అలా కాదు, కానీ దేవుని యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలి. మానవ మనుషులను ప్రేమించమని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. దేవునిని ప్రేమించమని, దేవునికి భయపడమని, దేవునికి లోబడమని, భయభక్తులు కలిగి ఉండమని, విశ్వాసం కలిగి ఉండమని, దేవుని వాక్య సత్యమును అనుసరించి నడవమని దేవుని గ్రంథం తెలియజేస్తుంది. ప్రేమ కలిగి ఉండమని దేవుని వాక్య భాగం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులరా, అయితే మనకి ఏమి హెచ్చరిస్తున్నాడంటే ఆయన 10వ వచనంలో ఇలా అంటున్నాడు. 10వ వచనంలో, ఊరకుండుడి, నేనే దేవుడునని తెలుసుకోండి. ఏమి హెచ్చరిస్తున్నాడు మనకి? మనం ఊరకుండగా మనం ఏందో అధైర్యపడుతున్నాం. ఇంకా ఎలా ఉన్నామంటే, ఎలా ఉన్నామంటే అలజడి పడుతూ ఉన్నాం, కలవరపడుతూ ఉన్నాం, భయపడుతూ ఉన్నాం. ఇక అసలు ఏంటి ఊరకుండకుండా, ఆయనను తెలుసుకోకుండా మనం ఊరకుండకుండా ఏంటంటే కలవరపడుతున్నాం, భయపడుతున్నాం, దిగులు పడుతున్నాం, చింతపడుతున్నాం. ఇక మనం పడనటువంటిది ఏది చచ్చిపోతున్నాం ఈ దిగుళ్ళతో. కాబట్టి దేవుడు నువ్వు ఊరకుండు, ఎందుకు నువ్వు అంత అలజడి, నీకు ఎందుకు అంత కలవరం, నేనున్నాను కదా అని దేవుడు ధైర్యపరుస్తున్నాడు కీర్తన గ్రంథం ద్వారా. నేనున్నాను కదా అంటున్నాడు. యెహోవా చేసిన కార్యములను వచ్చి చూడమంటున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? నేనే దేవుడునని తెలుసుకోండి అంటున్నాడు. ఏమంటున్నాడు? నేనే దేవుడునని తెలుసుకో, ఊరకుండు. ఎందుకు నువ్వు ఆ మోరెడెత్తు చేసుకోలేవు, తక్కువ చేసుకో, తెలుపును నలుపు చేయలేవు, నలుపును తెలుపు. నువ్వు చింతించటం వలన ఏం ప్రయోజనం? ఏం చేయగలుగుతావు? ఆ దిగులు వల్ల కుళ్ళిపోయి చావటం తప్ప కదా, నువ్వేం చేయలేవు. మోరుడెత్తు చేసుకోలేవు, తక్కువ చేసుకోలేవు, తెలుపును నలుపు చేయలేవు, నలుపును తెలుపు చేయలేవు. కాబట్టి ఏం చేయాలంట? ఊరక ఉండి నీవు నమ్ముకున్న దేవుడు శక్తిమంతుడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడని నువ్వు గుర్తించాలి. మన దేవుడు నీకు ఆశ్రయమును దుర్గముగా ఉన్నాడని గుర్తించాలి. ఆ తర్వాత ఆయనకు ఒక పట్టణం ఉన్నదని, ఆ పట్టణములో ఆయన దేవుడు ఉన్నాడని, దానికి చలనం లేదని, నీకోసం ఆయన సిద్ధపరిచాడని, అది శాశ్వతమైందని, దేవుడు శాశ్వతుడని, దేవుడు సర్వశక్తిమంతుడని, యుద్ధాలు కలుగు చేయగలడు, వాటిని మాన్పగలడు కదా, నాశనం కలుగు చేయగలడు, వాటిని ఆపివేయగలడు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి అలాంటి శక్తిమంతుడు దేవుడు నీకు ఆశ్రయముగా ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు అని మాట్లాడు. నీకు తోడుగా ఉన్నాడని మాట్లాడుతున్నాడు, ఆశ్రయముగా ఉన్నాడని యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి అంటే మనం అంటే ఆయన యొక్క కార్యాలంట వచ్చి చూడాలంట. ఏం చేయాలంట? చూడాలి. వెయిట్ చేసి ఆయన ఏ గత కాలంలో మనకంటే బిఫోర్ క్రీస్తు రాకమునుపు కానీ క్రీస్తు వచ్చిన తర్వాత కానీ నీకంటే ముందు ఆయన ఏ కార్యాలు చేశాడో అవన్నీ నువ్వు జ్ఞప్తికి చేసుకోవాలి. ఆయన గొప్పతనాన్ని నీవు మనన చేసుకోవాలి, వాటిని ధ్యానించాలి, వాటిని జ్ఞాపకం చేసుకోవాలి నీ పితరుల దినాల్లో చేసినవి. ఆ తర్వాత ఇవి రాబోతున్నవి కూడా నీవు చూచి చూడగలుగుతావు, చూపిస్తాడు ఆయన గొప్ప యొక్క ఆశ్చర్యకార్యాలు. కాబట్టి ప్రియులు అంటున్నాడు, ఊరకుండు, అలజడి పడవద్దు, భయపడవద్దు, దిగులు పడవద్దు, కలవరపడవద్దు, కృంగిపోవద్దు, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు. నేను దేవుడునని తెలుసుకో, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడను అగుదును. ఏమంటున్నాడు? నేను అన్యజనులలో మహోన్నతుడు నగుదును. నేను గొప్ప, నన్ను నేను మహిమ తెచ్చుకుంటాను. నాకు సాటి లేడు, నాకు సబుడైన వాడు లేడు, నా ముందు లేడు, నా వెనక లేడని మాట్లాడాడు. ఆది నుండి ఆదియు నేనే, అంతము నేనే, అల్ఫా నేనే, ఒమేగాయు నేనే.
కాబట్టి నేను దేవుడనని తెలుసుకో, నేను నీకు నమ్మదగిన వాడనని తెలుసుకో, నమ్మదగిన దేవుడని తెలుసుకో, నిజమైన దేవుడనని తెలుసుకో, సర్వశక్తిమంతుడైన దేవుడని తెలుసుకో, నేనే రోషం కలిగిన దేవుడని తెలుసుకో, నేను శక్తిమంతుడని తెలుసుకో, నేను అద్భుతాలు చేసే దేవుడనని తెలుసుకో అని అర్థం. అవి తెలుసుకుంటే మనం మౌనంగా ఉండగలుగుతాం, ఆయన మీద ఆనుకోనగలుగుతాం. అంటున్నాడు, అన్యజనులలో నేను మహోన్నతుడు అగుదును, భూమి మీద నన్ను నేను మహోన్నతుడును అగుదును, భూమి మీద నేను మహోన్నతుడు అగుదును, నన్ను నేను మహిమ తెచ్చుకుంటాను నేను ఒక దినాన అని మాట్లాడుతున్నాడు. ఒక దినాన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మేఘాల మీద వస్తున్నప్పుడు, బహిరంగంగా ఆ భూమిని మీదకి దిగి వస్తున్నప్పుడు ఆ భూజనులందరూ చూసి రొమ్ము కొట్టుకుని సిగ్గుపడతారు, కలవరపడతారు, భయపడతారు, పారిపోవాలని ప్రయత్నం చేస్తారు, తప్పించుకోలేని మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను భూమి మీద మహోన్నతుడు నగుదును. అందుకే అంటున్నాడు, ఆయన నామమున ప్రతి మోకాలు, ప్రతి నాలుక, ప్రతి మోకాలు వంగునని మాట్లాడుతున్నాడు. అందుకే ఆయనను అన్ని వీటి మీద ఆయన తను ఆ ఉన్నతమైన నామాన్ని అనుగ్రహించాడు. దేవుని కుడి పార్శ్వన మరల హెచ్చించాడు. ఆయన సింహాసనం మీద కూర్చున్న అవకాశం ఇచ్చాడు తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి. మహోన్నతున సైన్యములకు దేవుడు మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమైనాడు. మర్చిపోవద్దు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నీకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన దేవుడు, నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి నువ్వు భయపడవద్దని మాట్లాడుతున్నాడు. పర్వతములు మునిగినా భయపడవద్దు. నురుగునకు తన పొంగున కంట పర్వతాలు కదిలిపోయినా భయపడొద్దని మాట్లాడుతున్నాడు. ఎంత శక్తిమంతుడు నీకు తోడుగా ఉన్నాడు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు భయపడవద్దు, భయపడవద్దు. ఇది శాశ్వతము కాదు. నేను సిద్ధపరిచిన పరలోక పట్టణము శాశ్వతం, దానికి చలనము లేదు, అది కదలదు, స్థిరమైంది. ఎటర్నల్ కింగ్డమ్ అంటాడు, ఎటర్నల్ లైఫ్ ఇస్తాడు. కాబట్టి ఆ దేవుడు నిజమైన దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా, ఆయన నిజమైన నీకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు, యాకోబు యొక్క దేవుడును మనకు ఆశ్రయముగా ఉన్నాడు, నమ్ముకునదగిన దేవుడు ఆయన ఒక్కరేనని నీ ఊరకుండాలంట, అలజడి పడకూడదంట. ఎంత కష్టం వచ్చినా, ఎట్లంటే భూమి మార్పు నొందిన భయపడవద్దు, సముద్రములో పర్వతములు మునిగినా భయపడవద్దు.
జలములు నురుగునకు అంటాడు, ఏమన్నాడు? నురుగునకు నురుగు కట్టిన అంటాడు. జలములు ఘోషిస్తున్నాయంట. జలముల ఘోష, నురుగు కట్టడం అంటే దాని అర్థమా పిల్లలు? జలముల ఘోష, ఆ శబ్దానికంటే నురుగు వస్తుంటుంది. ఇప్పుడు ఈ లోకంలో మనుషుల యొక్క రకరకాల మాటలకు వచ్చేటువంటి ఆ అది నేనేం చేయలేని పొంగు, నురుగు అని అర్థం. ఈ కదలికకు, జలముల ఘోషకు ఆ పొంగు వస్తూ ఉంది. అలానే ఈ లోక సంబంధమైన మనుషులు మనల్ని వేసే నిందలు, బాధలు, రకరకాల వాటికి ఆ పొంగు కనబడిన అది నిన్నేమి అంతలోనే ఆరిపోద్ది ఆ పొంగు. నువ్వేం భయపడవద్దని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు? జలముల ఘోష అన్నాడు. పొంగునకంటే పర్వతాలు మునిగిన. ఒకళ్ళు ఈ పొంగు అంటే అలలు ముంచివేసిన పర్వతాలు లాంటి అన్ని కష్టాలు వచ్చిన నువ్వు మనము భయపడమని మాట్లాడాడు కీర్తనకారుడు కోరా కుమారులు. భయపడము మేము అని మాట్లాడు. కాబట్టి భయము సాతాను కలిగించే పాపం ద్వారా వచ్చినటువంటి స్థితి, దేవుని శాపం ద్వారా వచ్చినటువంటి స్థితి ప్రియుల. కాబట్టి ఆ భయము మనం ఏ విషయంలో భయపడకూడదు. ఆకలికి భయపడు, శత్రువుకు భయపడు, మరణం భయపడు, సాతానుకు భయపడు, ఈ లోక సంబంధమైన ఆకలి బాధలకు భయపడకూడదు, అశాశ్వతమైన ఈ చిన్న జీవితానికి భయపడకూడదు. శాశ్వతుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు అలజడి పడకుండా ఊరుకొనే ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తే నీ దేవుడని తెలుసుకో. ఆయన అద్భుతాలు చేస్తాడని తెలుసుకో. ఆయన నీ కోసం ప్రాణమిచ్చి తిరిగి లేచిన వాడిని తెలుసుకో. ఏ పాపము లేని ఆయన మన కోసం పాపముగా చేసి దేవుడి లోకానికి పంపిస్తే మన కొరకు తన కుమారుని బలి అర్పించినటువంటి మంచి దేవుడు మనకున్నాడు. ఆయన ద్వారానే మనం యేసుక్రీస్తు ద్వారానే తండ్రి యొద్దకు చేరగలుగుతాం. కాబట్టి ఆయనను విశ్వసించుదాం. పరిశుద్ధాత్మ కలిగి ఆయన మనల్ని సర్వసత్యములు నడిపించేటువంటి వాడు. ఈ లోకంలో ప్రభుకు సాక్షిగా జీవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.